Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సి, టీజీపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం మనం yearly G K and current affairs course launch చేశాము. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి మీకు అందులో current affairs videos, one liner current affairs, monthly magazine అన్నీ కూడా అప్లోడ్ అవుతాయి, మీరు తీసుకోవచ్చు. ఓకేనా? దీనికోసం ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? డిఎస్సి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జీకే క్లాసెస్ కోసం బయట వెంపర్లాడద్దు. ఓకేనా? నేను మీకు hundred percent each and every point మీకు కవర్ చేసే విధంగా జీకే క్లాస్ డైలీ నేను అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. మీరు ఒకసారి గమనించవచ్చు. ఇందులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెటీరియల్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ సిక్స్ మెటీరియల్ కూడా అందుబాటులోకి వస్తూ ఉంటుంది. ఓకేనా? మీరు చూసుకోవచ్చు. అయితే ఈ సెషన్ నుండి ఎన్నోసార్లు ఎగ్జామ్ అడగడం అనేది జరిగింది. అన్ని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎవరికైనా కావచ్చు, కరెంట్ అప్డేట్తో సహా. ఓకేనా? ఇక్కడ UNESCO, United Nations Education Scientific and Cultural Organization, ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ సాంస్కృతిక సంస్థ. ఇది UNESCO nineteen forty five nineteen forty five November పదహారో తారీఖున ఏర్పాటైంది ప్యారిస్ కేంద్రంగా. ప్యారిస్ ఎక్కడుందనేసి అంటే ఫ్రాన్స్ లో ఉంది. అయితే దీనికి ప్రస్తుతం డైరెక్టర్ జనరల్ గా ఎవరున్నారేసి అంటే ఖలేద్. ప్రస్తుతం డైరెక్టర్ జనరల్ గా ఎవరున్నారేసి అంటే ఖలేద్ ఎల్ ఇనాని గారు ప్రస్తుతం దీనికి డైరెక్టర్ జనరల్ గా ఉన్నారు. ఇతను ఏ దేశస్తుడు అంటే ఈజిప్ట్ దేశస్తుడు. గతంలో యునెస్కోకు డైరెక్టర్ జనరల్ గా పనిచేసినటువంటి ఒక మహిళ ఆండ్రే అజోలే, ఆమె ఫ్రాన్స్ దేశస్తురాలు. ఆమె స్థానంలో ఇతను రావడం అనేది జరిగింది. అయితే UNESCO UNESCO అప్పుడప్పుడు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి కొన్ని పురాతనమైన కట్టడాలు వీటన్నిటిని గుర్తిస్తూ వస్తుంది. ఇప్పుడు మన భారతదేశానికి సంబంధించి చూద్దాం. మన భారతదేశంలో భారతీయ సంపదకి, భారతీయ సంస్కృతికి, భారతీయ చరిత్రకు, భారతీయ సహజ సంపదకి, భారతీయ చరిత్రకి నిలువుటద్దంగా నిలిచేటటువంటి పురాతనమైన దేవాలయాలు, పురాతనమైన కట్టడాలు, మట్టి దిబ్బలు, అదేవిధంగా కొన్ని శాసనాలు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి పూజలు, అదేవిధంగా నగరాలని నాలుగు రకాలుగా గుర్తిస్తుంది UNESCO. ఓకేనా? అయితే ఒకటి ఒకటి UNESCO ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా, దీనినే వరల్డ్ హెరిటేజ్ సైట్ లిస్ట్ అంటాం. నెక్స్ట్ రెండవది వచ్చి tentative list, tentative tentative list, UNESCO tentative list. Next మూడవది UNESCO UNESCO intangible cultural intangible cultural heritage list. అదేవిధంగా UNESCO creative cities network list. ఈ నాలుగు జాబితాల్లో కూడా UNESCO అప్పుడప్పుడు గుర్తిస్తుంది. అయితే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే UNESCO UNESCO intangible cultural heritage site లో రీసెంట్లీ గుర్తింపు పొందింది. అయితే ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో ఇప్పటి వరకు మన భారతదేశం నుండి గుర్తింపు పొందిన ఎంత అనేసి అంటే మొత్తం నలభై నాలుగు గుర్తింపు పొందాయి. అయితే UNESCO ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా సైట్ ని నైన్టీన్ సెవెంటీ టూలో మొట్టమొదటిసారిగా సైట్ ని ప్రారంభించింది. కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి మొట్టమొదటిసారి గుర్తించడం అనేది ప్రారంభించింది. సైట్ ని ప్రారంభించిందేమో నైన్టీన్ సెవెంటీ టూలో, కానీ గుర్తించిన మొట్టమొదటిసారి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో. ఇప్పటి వరకు మన భారతదేశంలో UNESCO UNESCO world heritage site list లో మొత్తం నలభై నాలుగు ఉన్నాయి. ఓకేనా, ఇవి చూద్దాం. ఇప్పుడు ముప్పై తొమ్మిదవది ముప్పై తొమ్మిదవది రామప్ప దేవాలయం, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ నలభైవది వచ్చి ధోలవీర, నలభై వచ్చి ధోలవీర. నెక్స్ట్ అదేవిధంగా ఈ ధోలవీర ఎక్కడ ఉంది అంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంది. నలభై ఒకటి ఏదైనా అంటే Shanti Niketan university, Shanti Niketan university West Bengal. Next forty two ఏదైనా అంటే హోయసాల దేవాలయాలు, హోయసాల హోయసాల టెంపుల్స్ బేలూరు, హోయసాల టెంపుల్స్ బేలూరు బేలూరు హళేబీడు, సోమనాథ్పుర అనే నగరాలు ఉంది ఆ కర్ణాటక రాష్ట్రంలో. నెక్స్ట్ అదే విధంగా forty third world heritage site ఏదైనా అంటే ఇక్కడ చరైదియో మైదాన్స్, చరైదియో మైదాన్స్ ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. ఎక్కడుంది? అస్సాం రాష్ట్రంలో ఉంది. Next forty fourth forty fourth UNESCO world heritage site list ఏదనేసి అంటే మనకి Marathi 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 landscapes, Marathi military landscapes ఇది ఎక్కడుందంటే మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. అయితే ఇది ఈ మరాఠా ల్యాండ్స్కేప్స్ అనేది రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తారీఖున గుర్తింపు పొందింది. ఏ సమావేశంలో గుర్తింపు పొందిందంటే నలభై ఏడవ నలభై ఏడవ ప్రపంచ వారసత్వ కట్టడాల కమిటీ సమావేశం ప్యారిస్ లో ముగిసింది. ప్యారిస్ లో ముగిసింది. ఈ ప్యారిస్ లో ముగిసినటువంటి ఈ సమావేశంలో ఫార్టీ ఫోర్త్ అనేది మన భారతదేశం నుంచి గుర్తింపు పొందింది. ఓకేనా, రైట్. అయితే అత్యధికంగా ప్రపంచ వారసత్వ కట్టడాలు కలిగినటువంటి జాబితాల గల దేశాలను పరిశీలిస్తే ఫస్ట్ ఇటలీ ఉంది, యాభైకి పైగా ఉన్నాయి. రెండవది వచ్చి చైనా ఉంది. దీంట్లో మన భారతదేశం ఆరవ స్థానంలో ఉంది. ఎన్నో స్థానంలో ఉంది? ఆరవ స్థానంలో ఉంది. మొత్తం ఎన్ని అంటే నలభై నాలుగు ఉన్నాయి. ఓకేనా. అయితే మొట్టమొదటిసారి గుర్తింపు పొందినది సైట్ ని ప్రారంభించినారు నైన్టీన్ సెవెంటీ టూలో. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఏదో దేశంలో గుర్తింపు పొంది ఉంటుంది UNESCO చేత. అయితే UNESCO చేత ఈ జాబితాలో మన భారతదేశం మొట్టమొదటిసారి గుర్తింపు పొందినది నైన్టీన్ ఎయిటీ టూలో గుర్తింపు పొందాయి. ఒకటి అజంతా కేవ్స్, రెండు ఎల్లోరా కేవ్స్, మూడు తాజ్ మహల్, నాలుగు ఆగ్రా ఫోర్ట్. ఓకేనా? ఇవన్నీ కూడా భారతదేశం మొట్టమొదటిసారి UNESCO చేత గుర్తింపు పొందినటువంటి ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితా అనేది గుర్తించుకోండి. ఓకేనా? ఇది మీకు ఇన్ఫర్మేషన్. దీంతో పాటు ఇంకా ఇక్కడ నలభై ఏడవ సమావేశం ఎక్కడ జరిగింది? ప్యారిస్ జరిగింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదులో. రెండు వేల ఇరవై ఆరులో నలభై ఎనిమిదవ నలభై ఎనిమిదవ ప్రపంచ వారసత్వ కట్టడాల కమిటీ సమావేశం సౌత్ కొరియాలో జరగనున్నది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ట్వంటీ ట్వంటీ ఫోర్లో నలభై ఆరవ ప్రపంచ వారసత్వ కట్టడాల కమిటీ సమావేశం మన భారతదేశం ఆతిథ్యం ఇచ్చింది, న్యూఢిల్లీలో జరిగింది. ఆ న్యూఢిల్లీలో జరిగినటువంటి నలభై నాలుగవ ప్రపంచ వారసత్వ కట్టడాల కమిటీ సమావేశంలో గుర్తింపు పొందినదే forty three UNESCO World Heritage Site list Charaideo Maidams in Assam. ఓకేనా? మీరు మొన్న జరిగినటువంటి డిఎస్సిలో కావచ్చు, కానిస్టేబుల్ ఎగ్జామ్లో కావచ్చు, ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు లేకపోతే నన్ను అడగండి. ఓకేనా మిత్రమా? ఇంకా ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి, టెంటేటివ్ లిస్ట్ ఉన్నాయి, అదేవిధంగా మనకి క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ లిస్ట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇక్కడ టెంటేటివ్ లిస్ట్ ఇప్పటి వరకు మొత్తం అరవై తొమ్మిది ఉన్నాయి. అదేవిధంగా ఇంటాంజిబుల్ మొత్తం కూడా పదహారు ఉన్నాయి. అది క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ మొత్తం కూడా ఇప్పటి వరకు తొమ్మిది ఉన్నాయి. ఓకేనా? రైట్ మిత్రమా, ఈ వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి మిత్రమా. నేను మీ నుంచి కోరుకునేది ఏంటంటే జస్ట్ ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్. ఓకేనా? ఇంకా G K classes, current affairs క్లాసెస్తో పాటు ఎకానమీ క్లాసెస్ కూడా మీకు కావాలనుకుంటే మన యాప్ని సంప్రదించండి. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir app. Okay మిత్రమా, thank you మిత్రమా, thank you so much. Next మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. మీకు ఏమైనా ఒక టాపిక్ పైన డౌట్ ఉంటే ఆ టాపిక్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. నెక్స్ట్ రోజు నేను మళ్ళీ ఆ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you మిత్రమా.